జగన్మోహన్ రెడ్డికి ప్రధాన శత్రువులు ఎవరు అంటే ఆయన చుట్టూ ఉన్నటువంటి నేతలే. ఆయన చుట్టూ ఉన్నటువంటి నేతలు ఏం మాట్లాడతారో వాళ్ళకి అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డిని ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని మాటలు తూలిపోతూ ఉంటారు, అవి ట్రోల్కి గురవుతూ ఉంటాయి. ఆ తర్వాత ఏమొచ్చేసి ఆయన సొంత పత్రిక సాక్షి, అంటే అవి ఆయనకి తెలియకుండా ఏం రాయదు. కాకపోతే ఆ రాతల్లో ఎంత జుభుక్షాకరంగా ఉంటాయంటే అసలు ఆ చదివితే చిరాకేస్తుంది. ఒకప్పుడు వీళ్ళు 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నారు, 5 సంవత్సరాలు పాలకపక్షంలో ఉన్నారు. ప్రభుత్వాన్ని నడిపాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఎన్నిసార్లు సభలు పెట్టాడు, ఎన్నిసార్లు పోలీసులు ఉపయోగించుకున్నాడు, ఎన్నిసార్లు ప్రజా యంత్రాంగాన్ని ఉపయోగించుకున్నాడు, ఎన్నిసార్లు ట్రాఫిక్ ఆంక్షలు అయ్యాయి, అతను మాట్లాడినప్పుడు ఎంతమంది బయటికి వెళ్ళిపోయారు. నిన్న సూపర్ 6 సూపర్ హిట్ సభ అనంతపురంలో చేసినటువంటి కూటమి ప్రభుత్వం సభలోనంట జనాలు వెళ్ళిపోయారంట, వాంతులు చేసుకున్నారంట. వాళ్ళనేమొచ్చేసి ఆపడానికి పోలీసులు, టీడీపీ క్యాడర్ చాలా ఇబ్బంది పడ్డారట. అయినా సరే జనం ఆగలేదట. మళ్ళీ ఏమొచ్చేసి ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు కుర్చీలు లేవు వెనక గ్యాలరీలో, అలాగ జనమంతా కూడా నిల్చునే ఉన్నారు, చాలా ఇబ్బంది పడ్డారు. కొంచెమైనా బుద్ధి ఉండొద్దా? నిజంగా ఒక పేపర్ రాసినోడు లేకపోతే ఇప్పుడు న్యూస్ చెప్పినోడికి మినిమం కామన్ సెన్స్ అనేది ఉండాలి కదా. జనాలు వెళ్ళిపోయారు, ఎవరూ లేరు, ఆపడానికి కూడా పాపం ఎంతో ఇబ్బంది పడింది టీడీపీ క్యాడరు, పోలీసు యంత్రాంగం అన్నారు వీళ్ళే. మళ్ళీ ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు అక్కడ జనాలు నిల్చొని ఇబ్బంది పడ్డారని చెప్పేది కూడా మళ్ళీ ఇదే సాక్షి పత్రిక. ఈ పత్రిక యొక్క న్యూస్లు చూస్తే చిరాకేసేస్తుంది, అంటే జుభిక్షాకరంగా ఉంటాయి. అంటే మామూలుగా కొన్నిసార్లు మనకి ఆంధ్రజ్యోతిని చూసినా కూడా అలాగే అనిపిస్తుంది అనమాట ఆ రాతలు. ఈ మధ్య కొంచెం మారుస్తున్నాడేమో రాధాకృష్ణ, కానీ సాక్షి అయితే మాత్రం దారుణం అసలు. మరి ఇలాంటి రాతల వల్ల కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క వాల్యూ పూర్తిగా పడిపోతుంది. అయితే జగన్మోహన్ రెడ్డికి భారత్కి తెలియకుండా అయితే రాయరు కదా, వాళ్ళకి తెలిసే రాస్తారు. కాకపోతే ఆ రాతల్లో కూడా కనీసం ఆ ఎడిటర్కి మినిమం కామన్ సెన్స్ లేకపోతే ఎలాగా? అంటే కేవలం ఆ సభని కించపరచాలి, ఎవరు రాలేదని బయట వారికి తెలియజెప్పాలనే కానీ ఇప్పుడు సోషల్ మీడియా లేదా, మరి అంత దీనికి రాస్తే దానికి ఎంత చిరాకేస్తుంది చూసే వాళ్ళకి.